ఏంటి మామ ఇలా జరిగింది? మన ఎస్ఆర్హెచ్కి ఎవడో చేతబడి చేసినట్టున్నాడు, అందుకే సీజన్ స్టార్టింగ్ నుంచి ఇలా ఉంది. అసలు ఏమైందంటే ఐపీఎల్ మళ్ళీ స్టార్ట్ అయిందని ఆనందపడే లోపే మన SRH ఫ్యాన్స్కి ఒక షాక్ తగిలింది. అదేంటంటే మన SRH టీంలో ఓపెనర్స్లో ఒకడైన ట్రావిస్ హెడ్కు కరోనా సోకింది. అవును, నిజంగా. ఇలా నేను చెప్పట్లేదు, SRH హెడ్ కోచ్ అయిన డానియలే చెప్పాడు. అందుకే నిన్న హెడ్ మ్యాచ్కి కూడా రాలేదు. ఇప్పుడు ఐపీఎల్ని పోస్ట్పోన్ చేసిన తర్వాత వాళ్ళు స్వదేశాలకు వెళ్ళిపోయారు కదా. ట్రావిస్ హెడ్ ఆస్ట్రేలియాకు కూడా వెళ్ళిపోయాడు. అక్కడే కరోనా సోకిందని చెప్తున్నారు. ఇంకా మన కరోనా హాంకాంగ్లో, సింగపూర్లో అలాంటి దేశాల్లోనే చాలా ఎక్కువగా వ్యాపిస్తుందంట. ఇంకొక టూ డేస్లో ట్రావిస్ హెడ్ని ఇండియాకి తీసుకొస్తారని డానియల్ చెప్తున్నాడు. ఒకవేళ కరోనా సోకిన ఆటగాళ్ళు వచ్చి ఐపీఎల్ ఆడితే మన దేశంలో కరోనా కేసులు ఎక్కువ అవుతాయని అంటున్నారు. ఇంకా ఎప్పుడు ట్రావిస్ హెడ్ ఐసోలేషన్లో ఉన్నాడు కదా. ఇప్పుడు ట్రావిస్ హెడ్ను ఆడించకపోతే అసలు ఏం నష్టం జరుగుతుంది? ఇంకా భారత్లో మళ్ళీ కరోనా కేసులు పెరిగితే ఎవరిది బాధ్యత అని కొంతమంది వెల్లడిస్తున్నారు. ఇప్పుడు ఎలాగో SRH ప్లే ఆఫ్స్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. వాళ్ళకు కప్పు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కానీ ఇప్పుడు SRH టీం మెయిన్ ఫోకస్ దేనిపైన ఉందంటే త్రీ హండ్రెడ్ పైన. ఒకవేళ త్రీ హండ్రెడ్ని వీళ్ళు కొట్టాలనుకుంటే ట్రావిస్ హెడ్ అందులో ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. అభిషేక్ శర్మ ఎంతో కొంత చేసినా సరే ట్రావిస్ హెడ్ ముఖ్యం మాత్రం ఎంతో ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రావిస్ హెడ్ కరోనాపై మీరేమంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ట్రావిస్ హెడ్ని ఇండియాకి తీసుకురావడం కరెక్టా కాదా కూడా కామెంట్ చేయండి. ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నా కదా మావా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు. ప్లీజ్ సపోర్ట్ చేయి.